విశాఖ కేంద్రంగా గూగుల్ సంస్థ అతిపెద్ద డేటా సెంటర్ అయితే ఏర్పాటు చేయబోతోంది. దానికోసం ప్రభుత్వంతో ఒప్పందాలు కూడా కుదుర్చుకుంది. ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ విశాఖకి రాబోతుందని తెలియగానే ఏమనిపించింది మీకు?
లైక్ చాలా మంది లైఫ్స్ అనేవి ఇక్కడ లీడ్ చేసుకోవచ్చు హోమ్ టౌన్ లోని విశాఖపట్నంలో ఉన్న వాళ్ళు. ప్రెసెంట్ చాలా మంది చూస్తున్న అవుట్ ఆఫ్ స్టేట్ కి వెళ్ళి వాళ్ళ లైఫ్స్ అనేవి లీడ్ చేస్తున్నారు, ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నారు. ఇక్కడ వాళ్ళకి వస్తే అంటే బయట స్టేట్స్ కి వెళ్ళి అక్కడ సాక్రిఫైసెస్ చేసి ఇంటి నుంచి దూరంగా ఉండి సెటిల్ అవ్వాలి. ఇక్కడ మన విశాఖపట్నంలో అయితే ఇంటి దగ్గరగా ఉండి మనం అనుకున్నట్టు మన లైఫ్ లీడ్ చేయొచ్చు.
రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా తీర్చిదిద్దుతాం అంటూ కూడా చంద్రబాబు గారు, లోకేష్ గారు చెప్తూ ఉన్నారు. నిజంగా ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా విశాఖ కేంద్రంగా చేసుకొని పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. ఏమనిపిస్తుంది మీకు?
లైక్ ఆల్మోస్ట్ 1 lakh పైగా జాబ్స్ అనేవి విశాఖపట్నంలో వస్తున్నాయి. అది చాలా హ్యాపీ.
రాబోయేటువంటి రోజుల్లో ఉద్యోగ అవకాశాలు కూడా పెరగబోతూ ఉన్నాయి. ఏమనిపిస్తుంది?
అది ఇంకా ఫర్దర్ గా ఇప్పుడు గూగుల్ ఎలా వచ్చింది, ఆల్రెడీ టీసీఎస్ ఉంది, ఇన్ఫోసిస్ ఉంది, ఇంకా ఫర్దర్ గా ఇంకా చాలా కంపెనీస్ రావాలి. మన విశాఖపట్నంలో ఉన్న వాళ్ళకి ఇది ఇంకా ఈజీగా ఉంటుంది, జాబ్స్ అనేవి సెక్యూర్ గా ఉంటాయి.
చాలా బాగుందండి. ఎందుకంటే ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఏదో దేశాలు తిరుగుతున్నారు. అదేదో మన దగ్గర మన విశాఖపట్నంలోనే బాగుంది కదా, చాలా బాగా ప్లాన్ చేశారు ఆయన. చాలా బాగుంది, చాలా మంది ఉద్యోగాలు వస్తాయి, చాలా చక్కగా ఉంది.
అంటే విశాఖ వేదికగా ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ కనుక ఏర్పాటైతే ప్రత్యక్షంగా పరోక్షంగా 2 లక్షల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. మీలాంటి చిరు వ్యాపారులు ఎవరైతే ఉంటారో వారు కూడా
మాకు కూడా డెవలపింగ్ ఉంటుంది, మాకు డెవలపింగ్ ఉంటుంది, వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయి. విశాఖపట్నం అంటే వదిలి వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, కానీ మన దగ్గర వస్తుందని చెప్పేసి చాలా ఆనందం కూడా ఉంది. మా వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు కూడా ఉన్నారు, అంటే అమెరికా వెళ్ళే వాళ్ళు, మా చెన్నైలో ఉన్నారు, చైనా వాళ్ళలో ఉన్నారు. అంటే మా ఫ్యామిలీ అంటే వాళ్ళందరూ కూడా విశాఖపట్నం వచ్చేస్తాం, ఇంకెందుకు మాకే ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి వాళ్ళు కూడా ఆనందపడుతున్నారు.
చాలా చాలా సంతోషం అనిపించింది తెలిసిన రోజే. మేమైతే ఇంత అంత ఆనందపడలేదండి. దానికోసమని మేము అసలు కృష్ణా జిల్లా అయితే మాకు మా మనవరాలు చదువు కోసమని ఇక్కడికి వచ్చాము, వైజాగ్ వచ్చాము. ఆ చదువు కోసం ఇంజనీరింగ్ చదవటం కోసం ఇక్కడికి వచ్చాము. కానీ అట్లా చదివిన వాళ్ళందరూ ఇతర దేశాలకు వెళ్ళి చాలా చాలా ఇబ్బందులు పడిపోతున్నారండి. అక్కడ ఉండలేరు, ఇక్కడికి రాలేరు, అదే పరిస్థితి. ఇప్పుడు ఇది వచ్చిందంటే తల్లిదండ్రులు ఎంత ఆనందపడుతున్నారు చెప్పడానికి కూడా వీల్లేదండి.
ఇప్పుడు నిజంగా విశాఖ కేంద్రంగా చేసుకొని ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెడుతున్నాయి, ఇక్కడ వారి ఆఫీసుల్ని ప్రారంభిస్తూ ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో విశాఖ నగరం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా రూపుదిద్దుకోబోతుంది. ఇక్కడే ఎంతో మందికి అయితే ఉద్యోగ అవకాశాలు దక్కబోతూ ఉన్నాయి, ఎన్నో సదుపాయాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. అది chandrababu naidu గారి ఇచ్చిన వరమో లేదు, లోకేష్ గారు ఇచ్చిన వరమో, ఆ భగవంతుడు మాత్రం వాళ్ళిద్దరికి నిండుగా నూరేళ్లు ఆయుష్తో అలా ఉండాలని ఆ భువనేశ్వరి తల్లి గారి ఆ బిడ్డను కన్నందుకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా సంతోషం అండి. ఎందుకంటే మన పిల్లలు మన కళ్ళ ముందు ఉంటారు, మనం చెప్పినట్టు చక్కగా వింటారు, మనకు జీతాలతో ఏం పని లేదు, మనం చక్కగా ఇక్కడే ఉంటాం మన ఊళ్ళోనే, మన పుట్టిన ఊళ్ళోనే. ఈ విశాఖ చేసుకున్న పుణ్యమో తెలియదు, మరి ఇక్కడ జనం చేసుకున్న అదృష్టమో తెలియదు. చాలా చాలా మాత్రం మన లోకేష్ బాబు ఈ ఐటీసీ జోడు పెట్టించారు, chandrababu naidu గారు ఈయన IT కంపెనీలు పెట్టించారు, మన మంత్రి గారు లోకేష్ బాబు ఇలా ఇలా చేశారంటే, కానీ ఇంకా ఎంత ముందుకు తీసుకొస్తాడో తెలియదండి. ఆయన వారసుడు కదండి chandrababu naidu గారు వారసుడు, ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి పనులు చేయాలని చాలా చాలా ఇది.
చాలా మంచి అవకాశం కల్పించారు ఈ chandrababu naidu గారు. ఎందుకంటే మన విశాఖపట్నంలో కంపెనీస్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి. మన chandrababu naidu వచ్చిన తర్వాత చాలా కంపెనీస్ అనేది చాలా పెడుతున్నారు. ఎందుకంటే గూగుల్ కంపెనీ అని, టీసీఎస్ అలా చాలా కంపెనీస్ అనేది చాలా పెడుతున్నారు. ఈ
ఇప్పటి వరకు మీరు చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగ అవకాశాల కోసం ఎక్కడికి వెళ్ళేవారు?
బెంగళూరు, హైదరాబాద్, బొంబాయి ప్రాంతాలు వెళ్తున్నాం.
ఓకే.
ఎందుకంటే ఈ
ఇప్పుడు విశాఖ కేంద్రంగా చేసుకొని చాలా కంపెనీలు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతున్నాయి. కొన్ని కార్పొరేట్ కంపెనీలు అంటే టీసీఎస్ కానివ్వండి, ఇన్ఫోసిస్ కానివ్వండి, అలాగే కాగ్నిజెంట్ కానివ్వండి, సిఫీ కానివ్వండి, ఇక్కడ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతూ ఉన్నాయి. ఆ కంపెనీలు కనుక ఇక్కడ పూర్తయితే మీ అందరికీ ఇక్కడే ఉద్యోగ అవకాశాలు దక్కుతాయి కదా. మీ తల్లిదండ్రులతో కలిసి మీరు ఇక్కడే ఇంటి దగ్గర నుంచే పనిచేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే దూర ప్రాంతాలు వెళ్ళి వర్క్ చేసుకున్న ఇబ్బంది లేకుండా ఇంటి దగ్గర ఉండి పని చేసుకునే అవకాశం ఉంది, కల్పించారు chandrababu naidu గారు.